హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Nivea nourishing lotion body milk. ఇది అమెజాన్లో 52,000 మందికి పైగా కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 30K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 1,81,000 మందికి పైగా కొని 4.5 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 5K orders ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో బాడీ లోషన్స్లో ఇది థర్డ్ ప్లేస్లో ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. Dry to very dry skin వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని తెలియజేస్తున్నారు. ప్రోడక్ట్ బెనిఫిట్ అంటే నరిషింగ్. ఇందులో ingredients almond oil, almond milk, milk enzymes, milk peptides వాడారు. 5 in 1 complete care అంటున్నారు. అంటే 5 బెనిఫిట్స్. మొదటగా 48 అవర్స్ పాటు మనకి మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది.
సెకండ్
సెకండ్, డీప్గా నరిష్మెంట్ ఇస్తుంది. థర్డ్, డ్రైనెస్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. ఫోర్త్, ఇది వాడిన తర్వాత మన స్కిన్ స్మూత్గా ఫీల్ అవుతుంది.
ఫిఫ్త్
హెల్తీ లుకింగ్ స్కిన్ ఇస్తుంది. ఇలా ఒక్క బాడీ లోషన్తో మనం 5 బెనిఫిట్స్ని పొందొచ్చు. ఇందులోని ఆల్మండ్ ఆయిల్ డ్రై స్కిన్ వల్ల డ్యామేజ్ అయిన స్కిన్ని రిపేర్ చేస్తుంది. ఇలా ఈ క్రీము లాంగ్ లాస్టింగ్ మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది.
ఈ ప్రోడక్ట్
రేటింగ్ విషయానికి వస్తే 5 star 64%, 4 star 24%, 2 star 1%, 1 star 3%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 2,132 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 601 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో 90% పైగా కేవలం అమెజాన్కి సంబంధించిన ఇష్యూసే రాశారండి. డ్యామేజ్డ్, లీక్డ్ ప్రోడక్ట్ వచ్చిందని. మిగిలిన 10%లో 15 మంది no difference, not recommended, waste of money, worst product ఇలాంటి రీజన్స్తో 15 మంది రాశారు. డూప్లికేట్, ఫేక్ ప్రోడక్ట్ వచ్చిందని నలుగురు, క్వాలిటీ బాగలేదని నలుగురు రాశారు. ఇక మిగిలిందంతా 1 1 2 2 రీజన్సే రాశారండి. నేను అవి మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి. అన్నీ రొటీన్గానే ఉన్నాయి. Great, outstanding, nice, very good, ఫేస్ని స్మూత్గా చేసింది, ఇలానే ఉన్నాయి. స్పెషల్గా అయితే లేవు. ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే కూడా ఫ్లిప్కార్ట్లోనే తక్కువగా 600 ml 465 రూపీస్తో అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు.
ఈ
వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.